మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మమ్మల్ని కోర్టుకు రాకుండా ఆపారు, మేము మా నాన్నకి ఉరిశిక్ష పడకుండా ఆపలేమా అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఎలా ఆపుతారో నేను చూస్తాను అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. చూడు, నువ్వు చూస్తూనే ఉండు అని పున్నమి చెప్తూ ఉంటుంది. నానా, ఈ పున్నమికి వాళ్ళ నాన్న మీద నమ్మకం, ప్రేమ చూస్తుంటే నాకు భలే ముచ్చటేస్తుంది. ఈ పున్నమికి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుంది అని మయూక చెప్తూ ఉంటుంది. ఏంటి మయూక అది అని అగ్నిదేవ్ అడుగుతూ ఉంటాడు. అదే నాన్న, ఆ పిచ్చి మొక్కలు ఆస్తులు అని మయూక అంటూ ఉంటుంది. ఓ అదే అన్నయ్య, నువ్వు ఒకవేళ శిక్ష నుంచి తప్పించుకొని బయటకు వచ్చినా అక్కడ అనుభవించడానికి ఏమీ లేదు. ఇల్లు ఆల్రెడీ బీటలు వారిపోయింది, పొలాల్లో అంతా కూడా కలుపు మొక్కలు వచ్చేసాయి, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కబ్జా చేసుకుంటున్నారు. నేను నిన్ను రోడ్డు మీద పడితే నన్ను నువ్వు ఆదుకున్నట్టు నిన్ను ఆదుకోవడానికి ఎవ్వరూ లేరు అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. నేను నా భర్త బతికే ఉన్నాము, మేము బ్రతుకున్నంత వరకు మా నాన్నకి ఎటువంటి కష్టం రాకుండా మేము చూసుకుంటాము. ఇక ఆస్తుల విషయానికి వస్తే రేపే నేను నా భర్త అక్కడికి వచ్చి అన్నింటిని కూడా స్వాధీనం చేసుకుంటాము. ఎవరి కంటి చూపు పడ్డా కూడా క్షమించేది లేదు, పోండి అని పున్నమి చెప్తూ ఉంటుంది. దీని మాటలు గెలుస్తాయో మన పట్టింపు గెలుస్తుందో చూద్దాం రండి డాడీ అని మయూక చెప్తూ ఉంటుంది. అమ్మ పున్నమి, నీకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఆ రోజు నా భార్య పుట్టినరోజు. తనకి అందరితో కలిసి పుట్టినరోజు చేసుకోవడం చాలా ఇష్టం. తన పుట్టినరోజు నాడు అనాథలకు, పేదలకు పుస్తకాలు, అవసరమైన సరుకులు అన్నీ కూడా పంచేవాళ్ళము. ఈ సంవత్సరం తన పుట్టినరోజు చేయనందుకు చాలా బాధగా ఉంది అని శివదేవ్ చెప్తూ ఉంటాడు. ఇక అంతలో జైల్లో పోలీసు వాళ్ళు టైం అయిపోయింది, బయటికి పోవాలని చెప్పి పిలుస్తూ ఉంటారు. సరే నాన్న, మీరు జాగ్రత్తగా ఉండండి. అగ్నిదేవ్ భయంతో ఏదేదో మాట్లాడుతున్నాడు, అతని విషయాన్ని పట్టించుకొని మీరు కంగారు పడకండి అని పున్నమి చెప్తూ ఉంటుంది. అవునంకుల్, మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్లో ఒక్క పాయింట్ దొరికింది, ఈసారి తప్పకుండా మీకు బెయిల్ వచ్చేలా చేస్తాను అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. పృథ్వీ, పున్నమి జాగ్రత్త అని శివదేవ్ చెప్తూ ఉంటాడు. సరే నాన్న, మేము వెళ్తున్నాం అని పృథ్వీ పున్నమి బయటికి వెళ్ళిపోతారు. అగ్నిదేవ్ మయూక పున్నమి వాళ్ళని చూసి, నాన్న పెదనాన్నకి ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామనుకున్నాను. ఎలాగూ నానమ్మ బస్ యాక్సిడెంట్లో చనిపోయింది కదా, నీకంటూ ఉంది బ్లడ్ రిలేషన్ మేమే కాబట్టి మనం మనం కాంప్రమైజ్ అవుదాం అని చెప్దామనుకున్నాను. ఎలా ఉంది పున్నమి నేను చెప్పిన మాట అని మయూక పున్నమి అడుగుతుంది. ఆఖరికి బ్రతికున్న మనిషిని కూడా పీక్కు తినే తోడేల్లాగా ఎందుకలా ఆలోచిస్తున్నారు అని పున్నమి వాళ్ళని అడుగుతూ ఉంటుంది. తప్పు చేయకపోయినా శిక్ష అనుభవించడం చాలా ఈజీ పున్నమి, కానీ మాలాంటి వాళ్ళు ఉన్నంత వరకు అలా శిక్ష నుంచి బయటపడడం కష్టం, న్యాయం గెలవడం చాలా కష్టం అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఎవరు ఎంతమంది ఉన్నా సరే న్యాయ వ్యవస్థ తప్పకుండా న్యాయం చేస్తుంది.
ఎప్పటికైనా సరే ధర్మమే గెలుస్తుంది అని పృథ్వీ వాళ్ళకి చెప్తూ ఉంటాడు. నా లైఫ్లో నేను వాదించిన కేసులో గెలిచిన కేసులు చూసి కూడా ఇలా మాట్లాడడం బాగలేదు అని పృథ్వీ అంటాడు. నీపైన మాకు పూర్తి నమ్మకం ఉంది పృథ్వీ, కానీ నేను మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. రాజమాత ఎలాగూ చచ్చింది, మీరు మేము కాంప్రమైజ్ అయ్యి ఆస్తిని చెరిసగం తీసుకుంటే బాగుంటుంది. అలా కాదంటే కనుక తీర్పు వచ్చినా రాకపోయినా శివదేవయ్య చావు మాత్రం తథ్యం అని అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. ఏ అగ్నిదేవ్, ఏం మాట్లాడుతున్నావు? మా నాన్న ప్రాణాలు తీయటం కాదు, మా నాన్నని చంపాలని ప్రయత్నం చేసినా కూడా నిన్ను ఇక్కడికిక్కడే చంపేస్తాను, మీ శవాలు తీసుకుపోవడానికి మనుషులు కూడా ఉండరు అని పున్నమి వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నానా, ఈ పున్నమి ఇంత సీరియస్గా వార్నింగ్ ఇస్తుంటే నాకు భయం రావటం లేదు, నవ్వొస్తుంది అని మయూక అంటూ ఉంటుంది. అయినా ఇలాంటి మూర్ఖులతో కాంప్రమైజ్ అవుదామనుకోవడం మనం చేసిన తప్పు నాన్న. ఇలాంటి వాళ్ళు మనం ఎంత చెప్పినా కూడా వినరు, ఆస్తి అనవసరంగా అభాగ్యుల పాలవుతుంది అని మయూక అంటూ ఉంటుంది. ఆల్రెడీ జైల్లో నా మనుషులు ఉన్నారు, నేను ఒక్క మాట చెప్పానంటే శివదేవయ్య శవం కూడా దొరకకుండా చేస్తారు. 2 రోజులు గడువిస్తున్నాను, ఈ 2 రోజుల్లో ఆస్తి మొత్తం నా పేరు మీద రాపిస్తారా లేక కాంప్రమైజ్ అవుతామా, ఏదో ఒకటి నిర్ణయించుకోండి అని అగ్నిదేవ్ మయూక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చూసారా వకీల్ సాబ్ ఎలా భయపెడుతున్నారో అని పున్నమి పృథ్వీకి చెప్తూ ఉంటుంది. అవి వాళ్ళు గెలవలేమని చెప్పి తాటాకు చప్పుళ్ళు మాత్రమే. నేను ఆల్రెడీ జైలర్ గారితో మాట్లాడాను. శివదేవయ్య అంకుల్కి ఆయన ప్రాణాలకి ఎటువంటి ప్రమాదం ఉండదు. నన్ను పెంచిన తల్లిదండ్రులను అలాగే నీకు ప్రేమ పెంచిన తల్లి రాజమాతను కాపాడుకోలేకపోయాం. ఆ ఫ్యామిలీలో మిగిలింది అంకుల్ ఒక్కరే. అంకుల్ని ఎలాగైనా కాపాడే బాధ్యత భద్రత నాది అని పృథ్వీ అంటూ ఉంటాడు. వెళ్దాం పద పున్నమి అని పృథ్వీ అంటాడు. ఇక భానుమతమ్మ తన చిన్న కూతురు కోసం చేపించిన 7 వారాల నగలను బీరువాల నుంచి బయటకు తీస్తుంది. ఇవి ఎంత బాగున్నాయో, ఇప్పటికీ ఒక్కసారి పెట్టుకోకపోయినా అప్పుడప్పుడు వీటిని శుభ్రం చేపిస్తే బాగుంటుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే కళావతి, శృతి ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఏంటమ్మా ఈ నగలు బయటకు తీసావు అని అడుగుతూ ఉంటారు. ఏం లేదు, వీటిని తీసి చాలా రోజులైంది కదా, ఒకసారి శుభ్రం చేపిస్తే బాగుంటుందని తీపించాను అని భానుమతమ్మ చెప్తుంది వాళ్ళకి. ఇవి నా చెల్లెల కోసం చేపించిన నగలు కదమ్మా అని కళావతి అడుగుతూ ఉంటుంది. కళావతి, నువ్వెందుకో అమ్మమ్మకు ప్రతిసారి పిన్ని గురించి గుర్తు చేస్తావు, అమ్మమ్మ మనసు నొచ్చుకుంటుందని తెలుసు కదా అని శృతి అంటుంది. అవునమ్మా, ఈ నగలు ఎందుకు తీసావు అని కళావతి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, దసరా దగ్గరలో ఉంది కదా, ఎవరో ఒకరు ఆ పండుగకి ఈ నగలు పెట్టుకుంటారని తీశాను అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. సరేలేమమ్మా, నీకు నచ్చిన వాళ్ళకి నగలిద్దు కానీ పండగ రోజు పెట్టుకుంటారు అని శృతి అంటుంది. మా అమ్మకు నువ్వు నేను తప్ప ఇంకెవరంటే ఇష్టం అని కళావతి అంటూ ఉంటుంది. అందుకే వీటిని ఒక్కొక్కసారి శుభ్రం చేపిస్తే ఆ రోజు పెట్టుకోవడానికి బాగుంటుంది, ఆచార్య గారిని పిలిపించి శుభ్రం చేపించాలి అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఇలా ఇవ్వతమ్మ, ఇలా ఇవ్వమ్మా, నేను శుభ్రం చేపిస్తానని కళావతి చెప్తూ ఉంటుంది. సరేమని శుభ్రం చేపించు, నేను గుడికి వెళ్ళొస్తాను అని భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్తుంది.
ఇక శృతి కళావతి ఇద్దరు కూడా నగల బాక్సుల్ని ఓపెన్ చేసి చూసి ఈ నగలను చూస్తుంటే నాకు ఒక ఐడియా వచ్చింది. అమ్మమ్మ నగలను శుభ్రం చేయించమని ఆచార్య దగ్గరికి వెళ్ళమని చెప్పింది కదా, ఆచార్య గారు లేరు, రేపు వస్తారు, అప్పటి వరకు ఈ నగలు నీ దగ్గరే ఉంచు పున్నమి అని పున్నమికి ఇచ్చి భద్రపరిచేలా చేద్దాం. పున్నమికి తెలియకుండా వాటిని మనమే కొట్టేద్దాం. అప్పుడు ఆ పున్నమిని అమ్మ ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. అలాగే ఈ ఆస్తి బావ నీ సొంతమైపోతారు అని కళావతి చెప్తూ ఉంటుంది. నువ్వు ఎలా క్యాష్ చేసుకున్నావా అమ్మ, ఆ పున్నమికి ఈ నీలాప నిందలు ఎలా వచ్చేలా చేసావా అని శృతి చెప్తూ ఉంటుంది. ప్లాన్ బాగుందమ్మా, అలాగే చేద్దాం అని శృతి అంటూ ఉంటుంది. ఇక భానుమతమ్మ గుడికి వెళ్తూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నారు అత్తయ్య గారు అని సావిత్రి అడుగుతుంది. వసే సావిత్రి, నీకు కొంచెమైనా బుద్ధుందా? బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగకూడదు అని తెలియదా? గుడికి వెళ్తున్నాను అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. నువ్వు కూడా వస్తావా అని భానుమతమ్మ సావిత్రిని అడుగుతూ ఉంటుంది. మీరు రమ్మంటే వస్తాను అత్తయ్య గారు అని సావిత్రి చెప్తూ ఉంటుంది. సావిత్రి పద వెళ్దాం అని భానుమతమ్మ అంటుంది. సావిత్రి కళావతికి నగలిచ్చి ఆచార్య గారితో శుభ్రం చేయించమని చెప్పాను. శుభ్రం చేయించిన తర్వాత వాటిని తీసుకొని నీ దగ్గరే భద్రంగా ఉంచు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని సావిత్రి అంటుంది. ఇంతలో కళావతి వచ్చి, అమ్మ ఆచార్య గారు ఊర్లో లేదంట, రేపు శుభ్రం చేస్తానన్నారు అని చెప్తుంది. సరే మరి మేము గుడికి వెళ్తున్నాం, వచ్చే వరకు నగలు నీ దగ్గర పెట్టుకో అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. నీతో పాటు మేము కూడా గుడికి వస్తామమ్మా అని కళావతి చెప్తూ ఉంటుంది. సరే ఇంట్లో భాగ్యం ఉంది, భాగ్యకిచ్చి భద్రంగా ఉంచమని చెప్పు అని భానుమతమ్మ చెప్తుంది. సరే అమ్మా అని కళావతి ఇంట్లోకి వెళ్తుంది. ఏంటమ్మా మన ప్లాన్ చేంజ్ అయిందా? పున్నమికి నగలు ఇవ్వాలనుకున్నాం కదా అమ్మ, మేము భాగ్యకి ఇవ్వమంది అని శృతి అంటుంది. ఆ భాగ్య ఇంట్లో నుంచే బయటికి వెళ్ళడం నేను చూశానే, ఇప్పుడు ఇంట్లో ఉంది పున్నమి ఒకటే అని కళావతి చెప్తూ ఉంటుంది శృతికి. అయితే పున్నమి నగలు తీసుకోవాలన్నమాట అని శృతి అంటుంది. భాగ్య భాగ్య అని కళావతి పిలుస్తుంది. భాగ్యక్క బయటికి వెళ్ళింది పిన్నిగారు అని పున్నమి చెప్తూ ఉంటుంది. అయితే మేమంతా గుడికి వెళ్ళాం, గుడికి వెళ్తున్నాము, ఈ నగలు నీ దగ్గర భద్రంగా పెట్టుకో అని కళావతి చెప్తూ ఉంటుంది. నగల అంత విలువైనవి నా దగ్గర ఎందుకండి, మీరే దాచుకొని వెళ్ళండి అని పున్నమి చెప్తూ ఉంటుంది. అబ్బా అమాయకురాలు ఎంత చక్కగా మాట్లాడుతుందో, అమ్మమ్మ చెప్పిందన్న తర్వాత కూడా నువ్వు ఇలా మాట్లాడతావేంటి, అమ్మమ్మ బయటే ఉంది, కావాలంటే వెళ్ళి అడుగు అని శృతి అంటుంది. ఆవిడను నేనేం అడగనండి అని పున్నమి అంటుంది. అమ్మమ్మ నువ్వే కదా నగలు లోపల పెట్టమని చెప్పావు అని శృతి అంటుంది. అవునే త్వరగా ఇచ్చిరండి అని భానుమతమ్మ అంటుంది. అప్పుడే పృథ్వీ వచ్చి, ఏంటి పున్నమి అంతలా ఆలోచిస్తున్నావు, ఆ నగలు మనవి, మనము పరాయి వాళ్ళం కాదు, ఆ నగలు తీసుకొని దాచిపెట్టు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. సరే వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. జాగ్రత్త పున్నమి, అవి అసలే మా చెల్లెల నగలు అని కళావతి చెప్తూ ఉంటుంది.
కళావతి శృతి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నగలు భాగ్యకిచ్చారా అని భానుమతమ్మ కళావతి అని అడుగుతుంది. కాదమ్మా, ఆ పున్నమికి ఇచ్చాము అని కళావతి చెప్తూ ఉంటుంది. దానికి ఎందుకు ఇచ్చారు అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. భాగ్య ఇంట్లో లేదు, గత్యంతరం లేక ఆ పున్నమికి ఇవ్వాల్సి వచ్చింది అని కళావతి చెప్తూ ఉంటుంది. వాటిని జాగ్రత్తగా చేయమని చెప్పారా అని భానుమతమ్మ అడుగుతుంది. ఆ విషయం చెప్తేనే తను చాలా పొగరుగా మాట్లాడింది అని చెప్తూ ఉంటారు. నాకు బంగారం విలువ బాగానే తెలుసు, నేను జాగ్రత్తగానే ఉంటాను, అయినా ఇవి మానగలే కదా అన్నట్టు మాట్లాడిందమ్మమ్మ అని శృతి లేనిపోనివి చెప్తూ ఉంటుంది. ఏంటో ఏకై వచ్చి మేకలా తయారైంది, దానికి మధ్య కాస్త నోరు బాగా లేస్తుంది, గుడి నుంచి వచ్చాక దాని సంగతి చెప్తాను అని భానుమతమ్మ అంటుంది. పున్నమి నగలు తీసుకెళ్ళి దాచిపెడుతూ ఉంటుంది. శృతి చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. పున్నమి దాచిపెట్టావా అని పృథ్వీ అంటుంటాడు. దాచాను వకీల్ సాబ్ అని పున్నమి చెప్తూ ఉంటుంది. దీనికోసం ఎందుకు అంత టెన్షన్ పడ్డావు అని పృథ్వీ అంటాడు. ఏం లేదు వకీల్ సాబ్, అమ్మమ్మ గారు నాకు నగలు ఇవ్వమని చెప్పరు. కళావతి పిన్ని శృతి మాటలు వింటుంటే ఏదో తేడాగా ఉంది అని పున్నమి అంటూ ఉంటుంది. ఏం పర్వాలేదు, పక్కనే నేను ఉన్నాను కదా, మన జాగ్రత్తలు మనం ఉందాం అని పృథ్వీ అంటూ ఉంటాడు. ఇంతలో భాగ్య వచ్చి అందరూ ఎక్కడికి వెళ్ళారు పున్నమి అని అడుగుతూ ఉంటారు. అందరూ గుడికి వెళ్ళారెక్క, వెళ్తూ వెళ్తూ నువ్వు ఇంట్లో లేవని నగల బాక్స్ నాకిచ్చి వెళ్ళారు, అది కూడా అమ్మమ్మ గారు ఇవ్వమని చెప్పారని కళావతి పిన్ని శృతి చెప్పారు అని పున్నమి చెప్తూ ఉంటుంది. అమ్మో, ఆశీర్వాదం ఇవ్వడానికే వెనకాడే అమ్మమ్మ గారు నీకు నగల బాక్స్ ఇవ్వమంటుందా, అమ్మ కూతుర్లు కలిసి నీ ఏదో డ్రామా ప్లే చేస్తున్నారు అని భాగ్య అంటూ ఉంటుంది. చూసారా వకీల్ సాబ్, నేను అనుకున్నదే భాగ్య కూడా అంటుంది అని పున్నమి చెప్తూ ఉంటుంది. సరే పున్నమి, జాగ్రత్తగా ఉందాం, జాగ్రత్తగా ఉందాం పున్నమి అని పృథ్వీ అంటాడు. ఇక గుడి నుంచి వచ్చిన భానుమతమ్మ కళావతి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు దర్శనం బాగా అయింది కదమ్మా అని కళావతి చెప్తూ ఉంటుంది. మీతో రావడం వల్ల మాకు కూడా అమ్మవారిని అంత బాగా అలంకరించడం చూసే భాగ్యం దక్కింది అత్తయ్య అని సావిత్రి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.